బాలిక మీద అత్యాచారం గతంలో మోసం చేశాడు, నమ్మించి మోసం చేశాడు అని అన్నారు. ఆ కేసు అనేది ఇప్పుడు ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు మంచి చేశారు? మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం పవన్ కళ్యాణ్ ఆ రోజు పవన్ కళ్యాణ్ చేయబట్టి అసలు ఆ కేసు బయటకు వచ్చింది.
ఉమ్,
ఏ నాయకుడు తీసుకొచ్చింది బయటికి? ఏ నాయకుడు అని తీసుకురాలేదు, ఏ నాయకుడు తీసుకురాలేదుగా. మన పవన్ కళ్యాణ్ ఆ కేసు బయటకు వచ్చింది, దానివల్ల న్యాయం జరిగింది. నాకు తెలియదు కానీ ఆయన బయటికి తీసుకురాబట్టే, పవన్ కళ్యాణ్ బయటికి తీసుకురాబట్టేగా ఆమెకి పొలం వచ్చింది, ఇల్లు వచ్చింది, ఇల్లు స్థలం 5 సెంట్లు 3 సెంట్లు అన్నారు.
ఉమ్,
ఇద్దరు భార్య భర్తకు కూడా జాబులు వచ్చినాయి.
ఉమ్.
అది పవన్ కళ్యాణ్ వల్లనే వచ్చింది.
అంటే పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతుంది. దాన్ని సిబిఐకి ఇస్తామన్నారు, విచారణ జరుగుతుందన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్ గా ఉన్నారు, ఎందుకు దాని గురించి మాట్లాడతలేదని చెప్పి ఆవిడ నిన్న కన్నీళ్ళు పెట్టుకుని మాట్లాడుతున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ ఒక్కడిదే చేతులు. మనం పవన్ కళ్యాణ్కి మనం పవర్ అంత తీయలేదు కదమ్మా. మనం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గానే గెలిపించుకున్నాం కానీ అసలు సీఎం గా మనం గెలిపించుకోలేదుగా. పవర్ ఏరే వాళ్ళ చేతుల్లో ఉందిగా. మన పవన్ కళ్యాణ్ ఒక్కడి నిజాతిగా ఉంటే సరిపోదుగా, ఆయన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా నిజాతిగా ఉండాలి కదా.
ఉమ్.
అది కూడా నువ్వు ఆలోచించాలి కదమ్మా కొద్దిగా.
అంటే ఈ కేసుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు తనకు చేయవలసిన న్యాయం అంతా చేసి వరకు
మనం పవన్ కళ్యాణ్ గొంతెత్తబట్టే నీతిమంతుడు కాబట్టి గొంతెత్తబట్టే నిజాతితోటి ఆమెకు అవన్నీ వచ్చినాయి. భార్య భర్తకు జాబ్ వచ్చింది పవన్ కళ్యాణ్ గొంతెత్తబట్టే కదా. పవన్ కళ్యాణ్ అనేవాడు గొంతెత్తపోతే ఆమెకు అవన్నీ ఆయించవచ్చు, వచ్చింది కదా. అది కూడా కొద్దిగా నీతి కనిపెట్టుకోవాలి ఆమె కూడా. ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ లోకు కాబట్టి అంత నిందలేయటం కాదు. అదే గత ప్రభుత్వాన్ని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించమనా? పవన్ కళ్యాణ్ మాట ఇచ్చిందంటే అన్ని చేస్తాడు, చేస్తుండు. కానీ మరి ఆయన సాక్ష్యం అనేది మనకు కోర్టుకు కావాలిగా, పోలీసులకి చుట్టూ ఉండే అన్నిటికి సాక్ష్యాలు ఒకటి ఉందిగా మన పవన్ కళ్యాణ్ చేతుల్లో. ఆయన చేయాల్సిన వరకు ఆయన చేసిండు, అవన్నీ నిరూపించుకోవాలి. కోర్టుకు సాక్ష్యాలు కావాలమ్మా, మాట కాదు, ప్రూఫ్లు కావాలి.
అంటే నిన్న ఈ ఇష్యూ మీద ఎప్పుడైతే మాట్లాడారో ఆవిడ మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా నా చేతిలో చేయగలిగినంత చేశాను, కానీ ఆధారాలు లేకుండా అక్కడ తారుమారు చేశారు, గత ప్రభుత్వంలో మొత్తం కేసు అంతా కూడా నీరు గారిపోయింది, 5 ఏళ్ల పాటు ఆ కేసును పట్టించుకోలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు. అయితే ఇప్పుడు ఆ కేసుని ఎవరి వల్ల ఈ తప్పుదోవ పట్టింది, ఎవరి వల్ల ఈ కేసు అనేది మరుగున పడ్డది అంటారు మీరైతే?
పవన్ కళ్యాణ్ చెప్తుంది 100కి 100 పాళ్ళు నిజం. పవన్ కళ్యాణ్ చెప్తుందే కరెక్ట్. ఆయన చేయాల్సిన వరకు ఆయన చేసిండు, ఆయన చేయాల్సిన వరకు చేసింది. కానీ ఎవరి వల్ల అంటే తారుమారు అయ్యేది నిజమేగా, మనకు కూడా తెలుసుగా సంగతి. ఎందుకు పవన్ కళ్యాణ్ నిందించడం మనం? మన ప్రజలకు మనకు కూడా తెలుసు కేసులు ఎట్ట తారుమారాలో, ఎవడి చేతిలో డబ్బు ఉంటే వాడిదే, ఎవడు పలుకుబడి ఉంటే వాడికే. నిజంగా న్యాయం ఎవడికి ఎంతమందికి జరుగుతుందో న్యాయం, నిజమైన న్యాయం. అట్టా విమర్శించొద్దు పవన్ కళ్యాణ్. ఆయన న్యాయంగానే చేసిండు, మాట ఇచ్చిండు చేసిండు. కానీ మరి చుట్టూ ఉండోళ్ళు ఆయనలాగా ఉండొద్దు. 5 ఏళ్ళు ఒక తీరుకు లేవుగా.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ కేసుని వాడుకొని పేరు అంతా కూడా పబ్లిసిటీ చేసుకుని ఆయన అధికారంలోకి వచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఈ సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన అలాగే వచ్చారా, లేదనంటే ఆయన సొంత కష్టం మీద రాజకీయాల్లో ఎదిగారా?
ఆయన సొంత కష్టం మీద ఆయన రాజకీయాల్లో ఎదిరిండు. ఇవన్నీ సానుభూతి కోసం చేసి ఆయన రాజకీయాల్లో ఎదగలేదండి. ఆ మాట అంటాం తప్పు, ఎవరైనా సరే ఆ మాట అనొద్దు, ఎప్పుడు కానొద్దు. నేను మొదటి నుంచి అదే చెబుతున్నా, ఆయన నీతి నిజాతుల మీద ఆయన నమ్ముకున్న నీతి మీదనే వచ్చిండు. కానీ ఆయన ఏందో రాజకీయాల సానుభూతులు ఏళ్ళ వాళ్ళ అని పెట్టుకొని పైకి వచ్చే వ్యక్తి కాదు. సొంత కష్టం మీద పైకి వచ్చిండు ఆయన. వాళ్ళన్నీ ఎట్టు వచ్చిండు, ఆయన కూడా అట్నే వచ్చిండు రాజకీయంలోకి.
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా స్పందించలేదు. కేవలం పవన్ కళ్యాణే ఈ కేసు గురించి ర్యాలీ చేశాడు, నిరసన తెలియజేశాడు కదా. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకి మంచి చేసినట్ట, లేదంటే ఆ కేసుని హైలైట్ చేయడానికి ఈయన అనవసరంగా తప్పు చేశారంటారా?
తప్పు చేయలేదు, ఆయన మంచిగా చేసిండు. కానీ ఆమె అది గ్రహించట్లా. మన పవన్ కళ్యాణ్ అడిగినంత ఈజీగా చంద్రబాబు నాయుడు నాను జగన్మోహన్ రెడ్డిని అడగమనామని
అంటే మాట ఇచ్చింది తినే కదా, పవన్ కళ్యాణ్ కదా.
మాట ఇచ్చిండు, సాయం చేస్తున్న ఆమె గొంతు ఇప్పలేదు కాబట్టి మన పవన్ కళ్యాణ్ గొంతిప్పిండు. గొంతిప్పి అన్యాయాన్ని న్యాయం చేద్దామని ఇప్పిండు. ఆయనతో పాటు అందరు ఉండాలి కదా అట్నే.
ఇప్పుడు సుగాలి ప్రీతి కేసులో న్యాయం అనేది జరిగితే అది జనసేన వల్ల అని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నాయకులు అందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా జరుగుద్ది అంటారా సుగాలి ప్రీతి కేసుకి?
జరుగుద్ది. పవన్ కళ్యాణ్ మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా జరుగుద్ది. కానీ ఆయన పైన వాళ్ళు కూడా చేయాలి కదా. చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ గారు కూడా ఆలోచించాలి, మన పవన్ కళ్యాణ్కి మాట వచ్చిందని. మీకోసం ఎంత చేసిండు పవన్ కళ్యాణ్, ఆయనకి ఇవాళ మాట వచ్చిందంటే మీరు కూడా మీ చేతిలో ఉంది పవరు. మన పవన్ కళ్యాణ్కి పవర్ మొత్తం రాలేదు, మీ చేతిలో ఉంది కాబట్టి ఆయన మీద మాట రాకుండా మీకోసం ఆయన పోరాటం చేసిండు. ఇవాళ కూటమని ఆయనలో పొత్తులు పెట్టుకుని నేళ్ళలో పొత్తులు పెట్టుకుని ఒక్కడే రావచ్చు కదా అని అందరూ ఎంతో మంది ఏలని చేస్తారు. చేసినా కూడా మీకోసం ఆయన చేసిండు, వచ్చిండు, మన రాష్ట్ర ప్రజల కోసం చేసిండు. చేసినప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది గుర్తించాల. గుర్తించి మన పవన్ కళ్యాణ్కి ఇంత మాట వచ్చింది కాబట్టి అసలు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని చెయ్యాల. అది నేను కోరుకునేది.
పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పడం జరిగినది ఆమె. అది పరిస్థితి ఫ్రెండ్స్, చూశారు కదా, అట్లా ఉంది పరిస్థితి.
మళ్ళీ
దా హీరో రా.
బాబు రే, నువ్వు మళ్ళీ రాజకీయాలు లేదంటే
రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు.
సినిమాలు లేదంటే కదా, రాజకీయాలు పెత్తవా
తొక్కేస్తున్నాడు పాపాత్ముడు, తొక్కేస్తున్నాడు, తొక్కేశాడు ఈ పాపాత్ముడు, చేమల చంపేశాడు ఈయన.
ఇప్పుడు? ఏ
చూడండి ఈయన ఎలా శిక్షించాలో చూడండి.
కాలని ఎక్కితే లోనకి వెళ్తాయి, దూరం తీస్తుంది కాసేపు ఆగు. లోనకి ఆల్రెడీ ప్యాంట్లో ఒక దూరిని
దూరిని గంటలే ఉండి పీకుదంటే అంట.
సంపద ఎక్కడొక ప్రాణాలు తీసే, ఇక్కడ కొన్ని ప్రాణాలు తీసే, అక్కడ కొన్ని ప్రాణాలు పోస్తా.
అబ్బో ఇదెప్పటి నుంచి
ఇక్కడ ఇప్పుడే ప్రాణాలు తీసా, ప్రాణాలు తీస్తా.
తీస్తావు తీస్తావు.
ఇక్కడ హాస్పిటల్లో
నా కళ్ళల్లోకి సూటిగా మాట్లాడటానికి చూసి భయపడే నువ్వు నా మాటకే ఎదురు చెప్తావా?
హాస్పిటల్లో పెద్ద కాంపౌండర్
ప్రాణాలు తీస్తా, ప్రాణాలు తీస్తా. కాబట్టి బయట ఎన్ని రూల్స్ అని ఉండదు, కానీ ఈ పార్క్ దగ్గర
దానా ఇదా పడు.
అదే ఈయన
ఒకటే రూల్, నేను మాట్లాడాలి, మీరు వినాలి.
అదే
లైవ్కి వెళ్ళను.
లైఫ్ మీరు
ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారో సీనా ఎవరు మాడు మేం చేయలేదు కానీ
ఆయన నేనేదో ప్రిపేర్ చేసుకుంటాను, మీరు లైవ్ పెడతారు.
వచ్చే వాళ్ళందరూ పెట్టలే. అప్పుడు ఏం చేస్తున్నా ఏడ పెట్టుకుని అయితే తలకాయ ఎక్కడ పెట్టుకున్నా
లైవ్ కాదు, వీడియో తీసుకుంటున్నాం.
నేను ఆయనకి సబ్జెక్ట్ చెప్తుంటే మీరు లైవ్ పెడుతుంటారు.
అదే కానీ కానీ అదే మాకు అర్థం కాలేదు, మాట్లాడతాం రా.
చూడెట్టుకో.
గొప్ప గొప్ప వాళ్ళందరూ నా చుట్టూ తిరుగుతారే. ఒక 5 నిమిషాలు ఆగరా, వెనకపోతున్నారు మీరు.
ఇవన్నీ దేనికి చేస్తున్నాను?
7 బ్లాకులు నిర్ణయించి 160 కోట్లు 4 బ్లాకులు 4 బ్లాకులు
ఇప్పుడు చేద్దామా? బంద్ చేద్దామా? ఇప్పుడు వర్షం వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది కదా మనకు.
లైవ్లో వీడియో వదిలేశారు. ఆ అధికారులు ఎవరైతే మాట్లాడతారో ఆ వీడియో
ఎందుకు అసలు చాలా
లైవ్లో వదిలేశారు. అయితే ఈ ఓవరాల్ గా 454 కోట్లు
ఇది పొద్దున్న పెట్టినా
పోతుంది.
ఓ ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తున్నారు.
యాక్చువల్గా గతంలో
ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చినా నయమేగా.
గెస్ట్ హౌస్ అన్నారు, ఇప్పుడు సీఎంఓ ఆఫీస్ అన్నారు, ఒకసారి జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ఓకే పని అయితే
అందరం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఒకవేళ ముఖ్యమంత్రి
ఒరే చెట్ల కింద ఉంటే నాకు దొబ్బురా నీళ్ళు కాదు.
ఆయన అక్కడి నుంచి సీఎంఓ ఆఫీస్.
చెట్ల కింద.
నా బూత్ చరిత్ర బయటపడడం ఏముంది సులకం అన్నట్టు నేనే చెప్తాను లోడ ఎలా భయపడింది లోడ నేను దిగాను కూడా వివరాలతో సహా చెప్తాను.
ఛానల్ ఏదో వీడియో వైరల్ అయింది కదా, వీడియో వైరల్ అయింది కదా వాళ్ళ ఛానల్
అవునే ఎవరిది
అదంట. అది చూపిస్తే అది దొరుకుతలేదు ఆయన వాళ్ళ. సో నీ ఛానల్ అంటుంటది కదా అని.
బూత్ చరిత్ర నా దగ్గర ఏముండాలా? 100 మట్టుగా 9 మంది దిగాను రా సంవత్సరంలో అంటే 23 4 23 24 సరే
గో.
కళ్ళాలు వస్తున్నాయంటావా?
అది నేనే ఉంటుంది అన్ని ఉల్లిపాయలు పిల్లకాయ లేదు.
కళ్ళంబటి నీళ్ళు రావట్లేదు కదా. సరేవా
నాకు అలాంటి సిగ్గేం లేదు, ఓపెన్గా ఏదైనా మాట్లాడతాను. మా నాన్నకి నేను చెప్తాను అమ్మ కానీ మా నాన్న ఎదురుగానే మన ఎవరిని నీకు రూమ్ లేదు అటెండ్ వచ్చిన దెంగిలితేనా తీసుకుంటే కామన్ అనుకో తండ్రి అని తిట్టడం. నువ్వు ఫ్రీగా ఉండు, అట్లయితే ముందు ప్రెషర్ తెచ్చుకో, కూల్గా ఉండు. నేను అప్పుడప్పుడు ఎలాగ అంటూ ఉంటాను, అలాగన్నప్పుడు నీ ఆవేశం తగ్గించు. నువ్వు ఆవేశంలో రిపీటెడ్ వర్డ్స్ టాపిక్ డైవర్ట్ అవుతుంది, ఓకేనా? నేను ఎలాగంటే రైట్, ఓకేనా? రైట్. నమస్తే అన్న, మీ పేరు?
శ్రీనివాసన
రీసెంట్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రుషికొండ ప్యాలెస్కి విజిట్ చేశారు. అయితే దాని మీద దాదాపుగా 454 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. నెల నెల కూడా 1 కోటి 10 లక్షలు కోటి రూపాయలకు పైగా ఖర్చులు అవుతున్నాయి. ఇదంతా కూడా వేస్ట్ అని చెప్పి ఆయన చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిల్డింగ్స్ కట్టడం మీద మీ అభిప్రాయం ఏంటి? దానివల్ల ప్రజాధనం దుర్వినియోగం అయిందంటారా?
బాగా అయిందన్న. ముందు 170 by 155 Vizag వెళ్ళిపోదాం, ఇక్కడే రాజధాని ఇక్కడే ఉంది, అంతా పాలన ఇక్కడి నుంచే చేద్దాం అని ఆ కోటని అప్పట్లో మన తర్వాత టీడీపీ గెలిచిన తర్వాత వెళ్ళి చూస్తే ఒక ఫీలింగ్ కలిగింది, అమ్మో రాజకోట బ్రహ్మాండంగా కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఏదేదో అనుకున్నాం అన్నాం. కానీ ఇవాళ కలెక్టర్లు మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ బిల్డింగ్ చూపిస్తుంటే దానిలో ఊడిపోయిన పెచ్చులు చూస్తుంటే చాలా బాధ అనిపించింది అన్న. 450 కోట్లు గవర్నమెంట్ సొమ్ముతో కట్టారు దాన్ని, ఏం ప్రయోజనం అన్న? ఇంచే కూడా ప్రయోజనం లేకుండా చేశారు దాన్ని. అంతకుముందు ఆ కలెక్టర్లు ఇవాళ నిజాలు చెబుతున్నారు, మరి ఎందుకు చెప్పారో మాటలు. అంతకు ముందు 15 లక్షలే ఖర్చు అయ్యేదంట, కరెంటు బిల్లులు కానీ ఏదైనా మెయింటెనెన్స్ ఖర్చులు 15 లక్షలు అయ్యేదంట. కోటి దగ్గర దగ్గర 8-9 కోట్ల ఆదాయం వచ్చేదంట గవర్నమెంట్, విశాఖ జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేదంట. మరి వాళ్ళు ఎందుకు అధికారులు మెతకిచ్చారో, మరి ఎందుకు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారో ఆ ప్లేస్ అంతా, రుషికొండ ప్లేస్ అంతా అర్థం కాలేదు. కానీ అసలు చాలా బాధ అనిపిస్తుంది అన్న ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ ఆ సిచ్యువేషన్ అంతా చూపిస్తారు.
అంటే ఇప్పుడు అన్ని కోట్లు పెట్టి కట్టాము, నెంబర్ 1 బిల్డింగ్స్ కట్టారని చెప్పి వైసీపీ వాళ్ళందరూ కూడా ప్రమోట్ చేసుకున్నారు కదా. మరి ఈ రోజు సీలింగ్లు పెచ్చులు అవన్నీ కూడా ఊడి పడిపోతున్నాయంటే ఎంత నాణ్యంగా కట్టుంటారు అనుకోవచ్చు అంటారు?
నిజంగా అది నేను అంటుంది, అది ముందు ఆ కాంట్రాక్టర్ల మీద, కట్టించిన వాళ్ళ మీద ముందు చర్యలు తీసుకోవాలన్నా పవన్ కళ్యాణ్ గారు. ఎవరు కట్టించారు ఏంది ఆ డేటా మొత్తం పవన్ కళ్యాణ్ గారు బయట పెట్టాలన్నా. దీని మీద మాత్రం పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ గా తీసుకుంటారని మేము ఆశపడుతున్నామన్నా. ఇంకొకటి ప్లస్ ఆ కలెక్టర్ ఇంకో కరెంటు బిల్లే కోటి రూపాయలు బాకీ అని దాన్ని మరి ఏం చేయాలో ఏంటి అనేది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వాళ్ళందరికీ చర్యలు తీసుకోవాలి. ఎట్లా దాన్ని బయటికి తీసుకువచ్చి బయట ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కానీ అప్పచెప్పమని తెలియజేసినట్టు తెలుస్తుందన్న. దాని మీద రూపురేఖలు మారబోతున్నాయి అనుకుంటారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఏమన్నారంటే, మరి ఇంత ప్రజాధనాన్ని వేస్ట్ అయింది కదా, ముందు అక్కడ పెట్టిన 450 కోట్లకు పైగా ఏదైతే ఉందో దాన్ని కవర్ చేయాలి, తర్వాత దాని నుంచి సంపద సృష్టించాలి అని అంటే ఖచ్చితంగా రేపు శీతాకాలం వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడుకుని ఏదో ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? ఆదాయం దీనివల్ల క్రియేట్ అవుతుంటారా?
గొడుగు అన్నీ ఉంది.
ప్రజాధనం వేస్ట్ అయిందంతా కూడా మళ్ళీ వస్తుందంటారా?
చూపిస్తారన్న. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వీడియోలు తీసుకోవడం జరిగింది, అక్కడ జరిగినవి అన్ని తీసుకోవడం జరిగింది. కంపల్సరిగా సీఎం గారి దగ్గరికి సమాచారాన్ని అందజేస్తారు.
గొడుగు
ఇద్దరు కలిసి తగిన చర్యలు తీసుకుని అక్కడ ఆదాయం వచ్చేటట్టు అక్కడ లోకల్ కలెక్టర్లకు కానీ అక్కడ ఉన్న లోకల్ కాంట్రాక్టర్లకు కానీ అప్పచెప్పి దాన్ని మరమ్మతు చేసి దానికి ఒక ఆదాయం మళ్ళీ వచ్చిద్ది అనే ఆశ అయితే కలిగిందన్న ఈరోజు.
మళ్ళీ ఎందుకు బాగానే ఉంది.
అయితే గతంలో ఇదే రుషికొండ ప్యాలెస్ గురించి ఎన్నోసార్లు మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, టీడీపీ వాళ్ళు, కూటములు మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కట్టినట్టు ఇప్పుడు వరకు చంద్రబాబు కూడా కట్టలేదన్నారు.
ఎందుకు రావట్లేదు? ఎందుకు
మరి ఈ రోజు పెచ్చులు ఊడిపోతున్నాయంటే ఎంత బాగుంది అసలు? ఇప్పుడు అది కట్టడానికి ప్రధాన కారణం ఏంటి?
అదే అన్న, మన వాళ్ళు గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అక్కడికి కొంతమంది వెళ్ళారు. అక్కడ లోకల్ ఎమ్మెల్యే గంటా గారు అందరూ వెళ్ళారు. అవన్నీ చూపిస్తానంటే నిజంగా అమ్మ అమ్మ ఎంత ఎంత బాగా కట్టారు, ఎంత బాగా కట్టారు అని ఒక ఫీలింగ్ కలిగింది. కానీ ఈ రోజు ఆ పెచ్చులు ఊడిపోవడం అది ఎన్ని నెలలు అవుతుందన్న? సంవత్సరంన్నరే కదన్న. ఇంకొక 6 నెలల ముందు అనుకో వాళ్ళు తయారు చేసింది, 6 నెలల ముందుకు రెడీ అయ్యి మొత్తం చేసింది. 2 సంవత్సరాలు వేసుకో, 2 సంవత్సరాలకే సినిమా అయిపోయిందంటే అప్పుడు వరద వచ్చింది కదా, అట్లాంటి వరద వస్తే మొత్తం కొట్టుకుపోయిద్దామన్న ఫీలింగ్ కలిగిందన్న ఈ రోజు. మరి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు కూడా అంత డేటా అంతా తీసుకున్నారన్న. మీడియా ముందు కూడా ఏం మాట్లాడలేదు. సీఎం గారితో చర్చించి దాన్ని జరిగిన మొత్తం అంతా డేటా మొత్తం సీఎం గారి ముందు పెట్టి తగిన చర్యలు తీసుకుంటారు అనే నమ్మకం ఈ రోజు మాకు కలిగింది.
అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ 7 బ్లాకులు కట్టాల్సిన దగ్గర 4 బ్లాకులే కట్టారు, పైగా 4 బ్లాకులు కట్టడానికి 160 కోట్లు అని చెప్పి ఎస్టిమేషన్ చేశారు. కానీ మిగతా డబ్బు అంతా కూడా ఎక్కడ పెట్టారు, ఏం జరిగిందని చెప్పి అదొక క్వశ్చన్ రైజ్ చేశారు.
నిజం
అంటే దగ్గర దగ్గరగా 300 కోట్ల వరకు కూడా ఏం జరిగిందని చెప్పి ఆయన ఒక అనుమానం వ్యక్తం చేశారు. అంటే ఏం జరిగి ఉంటుంది అంటారు? ఇందులో ఏదైనా ఒకవేళ కాంట్రాక్ట్ విషయంలో స్కామ్లు ఏమైనా జరిగినాయి అంటారా?
జరిగింది అనిపిస్తుంది అన్న. ఎందుకంటే మొత్తం పూర్తయింది అన్నారు, ఇంకా పూర్తి అవ్వాల్సింది చాలా ఉందని ఆ కలెక్టర్ గారు అవన్నీ చెప్పడం జరిగింది. మరి ఇంకా చాలా జరిగి ఉండిద్ది అన్న. దీనిలో ఏదో ఒక కుట్ర అనేది జరిగింది. మరి లోకల్ గా ఎవరు తిన్నారు ఏందనేది విషయాలు కూడా బయటకు వస్తాయని ఆశ అయితే ఉందన్న. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డేటా మొత్తం తీసుకున్నారు, మీడియా ముందు కూడా ఏం చెప్పాల. సీఎం గారితో నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కలిసి మాట్లాడిన తర్వాత దాని గురించి క్లారిటీ ఇస్తారు. కానీ మనకి ఆదాయం వచ్చేటట్టు కలెక్టర్లను తీసుకోమని చర్యలు తీసుకోమని చెప్పినట్టు జరిగింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రుషికొండ ప్యాలెస్ కట్టడం అసలు ఉపయోగం ఉందా? దానివల్ల ఏం ప్రయోజనం అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హైదరాబాద్ మొత్తం తెలంగాణకి ఎంత వైజాగ్ అనేది ఒక ఆదాయం అన్న, ఒక గుండెకాయ లాంటిది, రాజధానిగా కాదు అది.
ఏం రావటం రావట్లేదు, ఆయనకు రావట్లేదు.
ఒక ఆదాయం ఇచ్చేదాన్ని. దాన్ని ఏంటంటే అక్కడికి ఒకేసారి వెళ్ళకూడదు. అది ఎంత ఒకేసారి వెళ్తే ఏంటంటే భీష్మరాజుడు భీష్మిస్తే ఎట్లా అయిపోయిద్దో అట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ముందు 10 తరాలకు ఆలోచిస్తారు. ఆలోచించి కాబట్టి అక్కడ ఉన్నదాన్ని ఉన్నట్టు చిన్న చిన్న డెవలప్మెంట్ చేయాలి, ఎక్కువ వెళ్ళకూడదు. ఇనప ఖనిజాలు ఉండవు, ఎన్నెన్నో ఉండవు, సముద్రం ఉంది, ఆదాయం అట్టాగే ఉండాలి, ఆంధ్రాకు ఉపయోగపడాలి. ఉపయోగపడేటట్టు చంద్రబాబు నాయుడు గారు చెయ్యాలని అమరావతి రాజధానిగా ప్రకటించారు. వైజాగ్ ప్రకటించలేక కాదు.
ఒక మాటలో రుషికొండ ప్యాలెస్ గురించి ఏం చెప్తారు మీరు?
రుషికొండ ఒక మూమెంట్ గా ఉన్నది. ఆ కొండని నాశనం చేశారనే ఫీలింగ్ కలిగింది మొన్నటిదాకా. ఇంకా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తే నిజంగా ఉదుపు వస్తే కొట్టుకుపోయిద్దేమోనన్న ఫీలింగ్ కలిగిందన్న ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చూపించిన సిచ్యువేషన్ కానీ అక్కడ ఉన్న లొకేషన్లు కానీ. ఒక
రైట్.
ఇటు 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 ఇటు.
అన్న తడిపేసే ఉన్నానండి ఇవాళ.
నాది నాది.
నా మైక్ అంతా తడిసిపోయిందా?
వర్షం మామూలుగా తడవట్లేదు.
అంత పడుతుందని నేను చూడలేదు.
ఒక్కరు రాలేనా? ఒక్కరు కూడా రాలే.
ఏమన్నా
ఏమైనా?
ఈరోజు లే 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 రాజా.
ఆయన నొకరాజు గారు ఉన్నారు మరి.
ఉండారన్నా?
అన్న.